Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి దశరథుని బదులు కైకేయి తన కోరికలను రాముడికి చెప్పటం, రాముడు తండ్రి దుఃఖాన్ని చూస్తూ తనని తనే నిందించుకోవడం, తండ్రి మాటకు నేను ఎదురు చెప్తానని అనుకుంటున్నారా నాన్నగారు, నీతో చెప్పించారమ్మా అని బాధగా అడగడం కూడా మనం విన్నాం కదా. తర్వాత ఏం జరిగిందనేది చూద్దాం. మరి అలాగా చెప్పిన రాముడి మాటలు విన్న దశరథుడికి దుఃఖం రెట్టింపయిందిట. మరి అతను కన్నీరు ఆపుకోలేకపోయాట. ఆపుకోలేక పెద్ద పెట్టున ఏడ్చేశాట అతను. అలా మూర్ఛపోయి తెలివి తప్పి ఉన్న తండ్రికి మరి దుష్టురాలైన కైకేయికి కూడా నమస్కరించి రాముడు ఏ మాత్రం దుఃఖించక పితృవాక్య పరిపాలన అనే ధర్మం అనుసరించే భాగ్యం నాకు కలిగింది కదా అని ఇంకా ఎంతో సంతోషించాట. అలాగా రెట్టించిన కాంతితో ఇంకా అక్కడి నుంచి బయలుదేరాట. అలా అంతఃపురం నుంచి బయలుదేరి తన స్నేహితుల్ని చూశాట. లక్ష్మణుడు కన్నీరు నిండిన కళ్ళతో ఎంతో కోపంతో రాముడు వెనకాలే వెళ్ళాట. మరి మంగళకరమైన దేవాలయాలు ఇంకా మొదలైన వాటికి ప్రదక్షిణం చేస్తూ వెళ్ళాలని శాస్త్రం ప్రకారం రాముడు అక్కడ ఉన్న అభిషేక జల సామగ్రికి ప్రదక్షిణ మాత్రం చేసి దాన్ని కంటితో కూడా చూడకుండగా మరి దశరథుడి ఆజ్ఞ నిజం చేయాలి, నిజం కావాలి అని ప్రార్థిస్తూ మెల్లగా వెళ్ళిపోయాట. అలా రాజ్యం పోయినా రాత్రిపూట చంద్రుడి కాంతి తగ్గనట్లు రాముడి దుఃఖం కాంతి ఏ మాత్రం తగ్గలేదుట. అరణ్యాలకు వెళ్ళాలనే దృఢ నిశ్చయంతో ఉన్న రాముడి మనస్సు సమస్త లోకాలు విడిచి ఉండే పరమ యోగీంద్రుని మనసులాగా ఎంత మాత్రం వికారం చెందకుండగా నిర్మలంగా ఉందిట. అతను మంగళప్రదమైన ఛత్రాన్ని చామరాన్ని వదిలిపెట్టి స్నేహితులను రథాన్ని పట్టణవాసులను విడిచిపెట్టి ఇంద్రియాలను నిగ్రహించుకొని ఏ మాత్రం దుఃఖపడక ఈ అప్రియమైన వార్త తల్లికి చెప్పడానికని కౌసల్య గృహానికి వెళ్ళాటండి. మరి పట్టాభిషేకం జరుగుతుందని అలంకరించుకొని ఉన్న రాముడి ముఖంలో ఎంత మాత్రం దుఃఖం కనిపించకపోవడం జనమంతా చూశారట. స్వభావ సిద్ధంగా అతనికి ఉండే సంతోషం అతన్ని విడిచిపెట్టలేదుట. అప్పుడు కూడా లక్ష్మణుడికి మాత్రం ఎక్కడలేని దుఃఖం ముంచుకొచ్చేస్తోందిట.
రాముడు అలా గృహానికి వెళ్ళి తనకు పట్టాభిషేకం జరగబోతోందని ఎంతో సంతోషంతో ఉన్న జనాన్ని చూసి తనకు రాజ్యభ్రంశం వాటిల్లిందని తెలిస్తే వారు చింతిస్తారని, తాను దుఃఖిస్తే తన హితజనులు ప్రాణాలు విడుస్తారని భయపడి దుఃఖమంతా తనలోనే అణుచుకొని పైకి ఏ మాత్రం కనిపించకుండా ఉన్నట్ట. మరి అలా రాముడు కైకేయి మందిరం నుండి బయటికి రాగానే అంతఃపుర కాంతలు పెద్ద పెట్టున ఏడుపులు మొదలుపెట్టారట. తండ్రి చెప్పకపోయినా మా అందరికీ అన్ని పనులు చేసి పెట్టి మమ్మల్ని అందరినీ కాపాడుతూ ఉండే రాముడు ఇప్పుడు పట్టణం విడిచి అరణ్యాలకు వెళ్తున్నాడు కదా అని తల్లి అయిన కౌసల్యకు మాకు కూడా పుట్టినప్పటి నుంచి సేవలు చేస్తున్నాడే అని ఎవరు ఎంతగా నిందించినా ఎవరు కోపగించినా వారిని మంచి మాటలతో కోపం పోగొట్టేవాడే, అలాంటి రాముడు ఇప్పుడు అరణ్యాలకు పోతున్నాడే అని అందరికీ రక్ష అయిన రాముణ్ణి ఇలా అడవికి పంపి దశరథుడు మరి ఈ ప్రాణాలు అల్లాడిపోయే ప్రాణాలందరికీ కూడా నాశనం తెచ్చిపెట్టాడే అని అంతఃపుర స్త్రీలంతా కూడా ఒకటే ఏడుస్తున్నారట. రాజు భార్యలందరూ దూడలను వదిలిపెట్టిన ఆవుల వలె దుఃఖిస్తూ భర్త అయిన దశరథుణ్ణి నిందిస్తూ మరి ఎంతో పెద్దగా ఏడుపులు పెడుతున్నారట. పుత్ర దుఃఖంతో తపించే దశరథుడు అంతఃపుర స్త్రీల ఏడుపులు విని దుఃఖాతిశయంతో మూర్ఛిల్లిపోయాట. మరి అంతఃపుర స్త్రీల ఏడుపులు విని కూడా రాముడు ఇంద్రియాలను నిగ్రహించుకొని తమ్ముడు లక్ష్మణునితో కలిసి కౌసల్య అంతఃపురానికి వెళ్ళాటండి. అక్కడ వాకిలి దగ్గర ద్వారపాలకులంతా లేచి నుంచొని నీకు జయం కలుగుగాక అని దీవించారట. అలా మొదటి కక్ష గడిచి రెండవ కక్ష దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ వేదవేత్తలైన వృద్ధ బ్రాహ్మణులను చూసి వారికి నమస్కరించారట రాముడు. తర్వాత మరి మూడవ కక్ష వద్దకు వెళ్ళి అక్కడ కావలి ఉండే వృద్ధ స్త్రీలు రాముణ్ణి ఆశీర్వదించి తొందరపాటుతో లోపలికి వెళ్ళి సంతోషకరమైన రాముడు ఆగమన వార్త రాముడి తల్లి అయిన కౌసల్యకి తెలియజేశారంటండి. ఆ కౌసల్య రాత్రంతా నియమంతో మేల్కొని ఉండి తెల్లవారగానే రాముడి మేలుకై విష్ణుమూర్తిని పూజించిందిట. మరి ఎప్పుడు వ్రతాలు చేయడంలో ఆమెకు మిక్కిలి ఆసక్తి కలిగి ఉండేదిట. అప్పుడు ఆమె తెల్లటి పట్టుబట్టలు కట్టుకొని మంగళకరమైన అలంకారాలు ధరించి సంతోషంతో బ్రాహ్మణుల చేత హోమం చేయిస్తూ ఉందిట. అలా పూజా సామగ్రి సిద్ధం చేసి హోమం చేయిస్తూ ఉన్న తల్లి కౌసల్యం చూశాట రాముడు. అక్కడ దై దేవపూజకై సిద్ధంగా ఉంచిన పెరుగు, అక్షతలు, నెయ్యి, మరి కుడుములు, హవిస్సులు, పేలాలు, తెల్లని పూలమాలలు, క్షీరాన్నం, నువ్వులు, బెల్లం, సమిధలు, మరి జనంతో నిండిన కలశాలు, జలంతో నీటితో నిండిన కలశాల్ని చూశాట. మరి వ్రత ఉపవాసాలతో కృషించి విష్ణుతర్పణం చేస్తున్న కౌసల్యని రాముడు గమనించాట. ఎప్పుడూ తనకు ఆనందం కలిగించే రాముడు వచ్చిన సంగతి తెలుసుకుని కౌసల్య పరమ సంతోషంతో ఆడగుర్రంగాని గుర్రపిల్లను కలుసుకున్నట్టుగా రాముణ్ణి ఎదుర్కొందిట. ఎదురెళ్ళి చక్కగా కౌగలించుకుందిట. ఎదురుగా వచ్చిన కౌసల్యకి రాముడు నమస్కరించాట. కౌసల్య రాముణ్ణి కౌగిలించుకొని అతని తల నిమిరిందిట. వృద్ధులు, ధార్మికులు, మహాత్ములు అయిన రాజ ఋషులలాగా నీకును కూడా దీర్ఘాయుష్షు, గొప్ప కీర్తి, నీ వంశానికి ధర్మం కలుగుగాక అని దీవించిందిట కౌసల్య. రామ, మీ నాయన దశరథ మహారాజు ఆడిన మాట తప్పడు, ధర్మబుద్ధి కలవాడు. నీకు ఇంకా పట్టాభిషేకం చేయలేదే అని సందేహించవద్దు, నీకు ఇప్పుడే పట్టాభిషేకం జరిపిస్తాడు అని కౌసల్య రాముడితో చెప్పిందిట. అప్పుడు రాముడు కౌసల్య భోజనం చేయమని చెప్పి ఆసనమిస్తే తనకు ఇతరులు ఇచ్చిన ఆసనంపై కూర్చోకపోయినా చేత్తో అయినా తాకాలి అనే శాస్త్రాన్ని అనుసరించి, చూసారండి ఒక శాస్త్రం మనం మనకి అక్కర్లేదు అన్న చోట వదిలి వెళ్ళిపోకూడదుట, చేత్తో అయినా తాకాలట అట్లా మనకనిచ్చింది ఏదైనా. ఆ శాస్త్రాన్ని అనుసరించి దాన్ని తాకి వాత్సల్యంతో అలా అంటున్న తల్లితో మరి వనవాస ఈ విషయం అంతా కూడా ఎలా చెబుతానా అని కొంచెం సిగ్గుతో ఉండిపోయాట. చేతులు జోడించి దండకారణ్యానికి వెళ్ళటానికై తల్లి అనుజ్ఞ పొందడానికి కౌసల్యతో అప్పుడు ఇలా అన్నట్టండి. అమ్మా, ఇప్పుడు మహాభయం ఒకటి రాబోతోంది, నీకు తెలియలేదు. ఇక నీకు లక్ష్మణుడికి మహా దుఃఖం సంభవిస్తుంది. నేను దండకారణ్యానికి వెళ్తున్నాను. నాకు ఈ మణిమయ ఆసనం దేనికి? ఇప్పుడు దర్భాసనం వేసుకోవలసిన సమయం వచ్చింది నాకు. వంట వాళ్ళు వండి పెట్టే చక్కని మాంస పదార్థాలు విసర్జించి తేనె, దుంపలు, పళ్ళు మాత్రం తింటూ మునిలాగా నిర్జనమైన అరణ్యంలో పద్నాలుగేళ్ళు ఉండబోతున్నాను. దశరథ మహారాజు భరతుడికి యువరాజ్యం ఇస్తాడు, నన్ను మాత్రం తాపసుడై దండకారణ్యంలో ఉండమని ఆజ్ఞాపించారు. అందువల్ల నేను కందమూలాలు తింటూ పద్నాలుగేళ్లు వనవాసం చేస్తాను అని రాముడు చెప్పిన ఈ భయంకరమైన మాట విని పట్టపురాణి కౌసల్య ఎంతో దుఃఖం పొందిందిట. అంతేకాకుండా మొదలు నరికిన వృక్షంలా స్వర్గం నుండి భూమి మీద పడిన దేవతా స్త్రీలా మూర్ఛపోయిందిట. మూర్ఛపోయి తటాలున నేల మీద పడిపోయిందిట. అలాంటి తల్లిని చూసి ఆమెను లేవనెత్తాట రాముడు. ఒళ్ళంతా దుమ్ము నిండిపోయి ఉందిట. అలసట తీర్చుకోవడానికై నేలపై పడి పొర్లి లేచిన ఆడగుర్రంలా ఉన్న తల్లిని ఒళ్ళంతా చేత్తో నిమిరాట రాముడు. లక్ష్మణుడు వింటుండగా రాముణ్ణి చూసి కౌసల్య ఇలా అందిట, కుమారా, నేను దుఃఖించడం కోసమే నువ్వు నాకు పుట్టావు. నీవు అసలు పుట్టకుండా ఉంటే నాకు సంతానం లేదనే దుఃఖం కన్నా ఎక్కువ దుఃఖం నాకు కలిగేది కాదు. రామా, గొడ్రాలికి సంతానం లేదే అనే దుఃఖం ఒకటి మాత్రమే. ఇలా నేల మీద పడి పొర్లి ఏడ్చే దుఃఖం రాదు కదా. చక్రవర్తి పెద్ద భార్యనైన నేను భర్త అనురాగం పొందవలసిన కాలంలో ఏమాత్రం సుఖం కానీ మంగళం కానీ ఇంతవరకు నేను అనుభవించలేదు. కొడుకు పుట్టిన తర్వాతనైనా కుమారుడి వల్ల సుఖం అనుభవించాలని కోరుకున్నాను. అది ఇప్పుడు లేకుండా పోయింది. మరి ఇక పట్టపు దేవినైన నేను సవతులైన స్త్రీలు మాట్లాడే అవమానకరమైన మాటలు వినవలసి వస్తుంది. ఆ దుఃఖం చెప్పడానికి అలవి కాదు అని రాముడికి చెప్పుకుంటోందిట తన బాధని కౌసల్య. మరి ఇంకా ఎలా బాధపడుతోంది, ఇంకా ఏం చెబుతోంది అనేది రేపు కలుసుకున్నప్పుడు మనం తెలుసుకుందామరా. మరి కౌసల్య దుఃఖాన్ని, నిన్న దశరథుడి దుఃఖాన్ని, కౌసల్య కుటిలత్వాన్ని విన్నాం కదా. ఈరోజు కౌసల్య దుఃఖాన్ని కూడా మనము చూస్తున్నాము, వింటున్నాము. వింటున్నట్టుగా ఉందా? లేదు కదా, చూస్తున్నట్లుగా ఉంది. మరి ఇదంతా ఏం జరిగిందనేది ఇంకా రేపు కలుసుకున్నప్పుడు తెలుసుకుందామరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ రామకుమారి. బాయ్. రేపు కలుసుకుందాము.